హాయ్ అండి, welcome to Aha kitchen. నేను మీ అనురాధ. చింతపండు పులిహోర పడని వాళ్ళ కోసం ఈ పులిహోర చక్కగా ఈ సీజన్లో చక్కగా చేసుకోవచ్చు. మామిడికాయ పులిహోర ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవాలంటే మనం ఇలా పచ్చిగా ఉన్న మామిడికాయని తురుముకొని దీనిలో కొంచెం ఉప్పు పసుపు వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం మామిడికాయ పులిహోర చేసుకోవచ్చు. ఇలా తురుముకొని పెట్టుకోండి. ఇప్పుడు మనకు కావాల్సినంత అన్నాన్ని చక్కగా పలుకుగా వండుకోండి. తర్వాత ఒక బేసిన్ తీసుకొని దానిలో పచ్చి కరివేపాకు ముందు ఆ పళ్ళెమంతా స్ప్రెడ్ చేయండి. తర్వాత వేడివేడి అన్నాన్ని ఆ కరివేపాకు మీద వేయండి. ఇలా చేయడం వల్ల పులిహోరకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా ఈ అన్నంలో పడుతుంది. తర్వాత దీనిలో కొంచెం పసుపు, కొంచెం వేరుశనగ నూనె, వేరుశనగ నూనె కరెక్ట్గా ఒక గరిటె వేసుకోండి, మనం అన్న క్వాంటిటీని బట్టి వేసుకొని దాన్ని ఏమీ కదిలించకుండా అలా వదిలేయండి. ఈలోపు మనం పోపు రెడీ చేసుకుందాం. దీనికోసం మనం మళ్ళీ తగినంత ఆయిల్ వేసుకొని శనగపప్పు, వేరుశనగ గుళ్ళు ఫస్ట్ వేసుకొని వీటిని బాగా వేగిన తర్వాత, అంటే ఆల్మోస్ట్ వేగిన అన్న తర్వాత మీరు మినప్పప్పు వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఇలా పోపు దినుసులన్నీ ఒకటి దాని తర్వాత ఒకటి వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు చక్కగా వేపుకోండి. ఈ పోపు వేగటమే పులిహోరకి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ ఇస్తుంది. తర్వాత ఎండుమిర్చిని కూడా సగానికి తుంచి వేసుకుంటే కారం పడుతుంది. మీకు కావాల్సిన ఎండుమిర్చి మన కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత సన్నగా చీల్చిన పచ్చిమిర్చిని కూడా వేసుకోండి. ఇవి కూడా మన అన్నం క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. తర్వాత అల్లం తురుము, ఒక ఇంచంత అల్లాన్ని శుభ్రంగా తురిమి వేసుకోండి లాస్ట్లో ఇలాగా. ఇప్పుడు కొంచెం ఇంగువ, మీరు ఇంగువ కనుక తినేవాళ్ళైతే ఇంగువ కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. ఇంగువ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి, స్కిన్ ఎలర్జీ ఉన్న వాళ్ళకి చింతపండు తింటే పడదు. చింతపండు తింటే గ్యాస్ బాగా వస్తుంది, గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి మాత్రమే. తర్వాత స్కిన్ ఎలర్జీలు ఉన్న వాళ్ళకి కూడా చింతపండు తిన్నప్పుడు దురదలు ఎక్కువ అవుతాయి. అలాంటి వాళ్ళ కోసం ఈ మామిడికాయ పులిహోర బెస్ట్ ఆప్షన్. తర్వాత దీనిలో కొంచెం పసుపు, కరివేపాకు, ఇందాక సగం కరివేపాకు అక్కడ వేసుకున్నాం, సగం కరివేపాకు ఇక్కడ వేసుకోండి. ఇప్పుడు ఈ పోపు అంతటిని పక్కకు జరుపుకొని నూనె ఒక పక్కకు వస్తుంది కదా, ఇప్పుడు మామిడికాయ తురుము, నేను పసుపు ఉప్పు కలిపి రెడీగా ఉంచుకున్నాను ఈ మామిడికాయ తురుముని. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని ఈ పోపు పక్కకు లాక్కొని ముందు మామిడికాయ తురుముని నీరంతా పోయే వరకు వేయించుకోండి. ఎందుకంటే పప్పులన్నీ మెత్తబడతాయి కదా, అలా మెత్తబడకుండా అవన్నీ పక్కకు జరుపుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుములో ఆ పప్పుల్లోంచి అంతా నూనె అంతా కూడా దీనికి వస్తుంది. ఇలా ఒక ఐదు నిమిషాలు వేయించుకుని నూనె తేలే వరకు బాగా లాస్ట్లో ఈ పప్పులన్నింటిలో కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందాక కొంచెం మామిడికాయ తురుములో కూడా ఉప్పు ఉంది, ఉప్పు చూసి కొంచెం వేసుకోండి. చాలకపోతే మనం అన్నంలోనైనా కలుపుకోవచ్చు. చూశారు కదా, ఇలా ప్యాన్కు పూర్తిగా సపరేట్ అయిపోయి కొంచెం నూనె తేలే వరకు మనం వేయించుకోవాలి. మనం ఇందాక అన్నం మీద పసుపు నూనె వేసి ఉంచాం కదా, ఆ అన్నాన్ని పూర్తిగా చల్లారే వరకు కదిలించకుండా ఉంచాలి. ఇప్పుడు మనం పోపు తెచ్చుకుని రెడీగా పెట్టుకొని ఇప్పుడు ఈ అన్నాన్ని ఇప్పుడు కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల అన్నం పలుకుగా ఉంటుంది, విడివిడిగా వస్తుంది, ఎక్కడా ముద్దవదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు ఫ్లేవర్ అంతా పట్టి అసలు ఇప్పుడే పులిహోర వాసన వస్తుంది. తర్వాత మనం వేయించుకున్న ఈ మామిడికాయ గుజ్జు అంతటినీ తెచ్చి ఇలా బాగా కలుపుకొని ఉప్పు సార్ ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఈ మామిడికాయ పులిహోర కలిపేటప్పుడు మామిడికాయ పులుపు ఎంత వేయాలి అంత వేయాలి అని మనకి చెప్పలేం, ఎందుకంటే ఒక్కొక్క మామిడికాయ పులుపు చాలా ఎక్కువగా ఉంటుంది, అది చాలా తక్కువ పడుతుంది. పులుపు తక్కువగా ఉన్న మామిడికాయ అయితే ఎక్కువ పడుతుంది. అందుకని మీరు వైట్ రైస్ని కూడా కాస్త పక్కన ఉంచుకోండి, మామిడికాయనే కాస్త ఎక్కువ వేసుకొని కలుపుకోండి. వైట్ రైస్ పక్కన పెట్టుకున్నారంటే మామిడికాయని మళ్ళీ వేపే పని లేకుండా ఉంటుంది. మామిడికాయ పులిహోర కలిపేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వైట్ రైస్ కాస్త పక్కన ఉంచుకోండి, మామిడికాయని ఎక్కువ వేసుకోండి, వైట్ రైస్ని కొంచెం పక్కన ఉంచుకొని అప్పుడు పూర్తిగా ఇలా కలుపుకొని చాలకపోతే అప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ పులిహోరని మినిమం అరగంట తర్వాత తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు చెక్ చేసుకొని చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.